ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పాక్ మ్యాచ్ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. 2017 ఓటమికి రివెంజ్ తీర్చుకునేందుకు ఇదే మంచి అవకాశమని భావిస్తున్నారు. ఈ మ్యాచ్ గెలిచి పాక్ ను ఇంటికి పంపాలంటూ కోరుకుంటున్నారు. అయితే పాక్ తో మ్యాచ్ లో అందరి చూపు విరాట్ కోహ్లీపైనే ఉంది. ఫామ్ కోల్పోయిన కోహ్లీ ఇంకా పూర్తిగా టచ్ లోకి రాలేదు. కానీ పాకిస్తాన్ పై అద్భుతమైన రికార్డున్న విరాట్ ఆదివారం దుబాయ్లో చెలరేగిపోతాడని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీని అరుదైన రికార్డు ఊరిస్తోంది. వన్డేలో 14,000 పరుగులు పూర్తి చేసుకోవడానికి విరాట్ కోహ్లీకి ఇంకా కేవలం 15 పరుగులు అవసరం. ఈ 15 పరుగులు సాధిస్తే ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఈ మైలురాయిని చేరుకున్న ఆటగాడిగా కోహ్లీ రికార్డు సృష్టించనున్నాడు. కోహ్లీ ఇప్పటి వరకు 298 వన్డేలు ఆడి 286 ఇన్నింగ్స్ల్లో 13,985 పరుగులు చేశాడు. వన్డేల్లో కోహ్లీ బ్యాటింగ్ సగటు 57.78% కాగా 50 సెంచరీలు, 73 అర్ధ సెంచరీలు సాధించాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో 15 కంటే ఎక్కువ పరుగులు సాధిస్తే విరాట్ కోహ్లీ 14,000 పరుగుల మైలురాయిని చేరుకుంటాడు. ఇంతకు ముందు సచిన్ టెండూల్కర్, కుమార సంగక్కర మాత్రమే ఈ మైలురాయిని సాధించారు. 2006లో సచిన్ టెండూల్కర్ 350 ఇన్నింగ్స్లలో 14,000 పరుగులు సాధించగా, 2015లో కుమార సంగక్కర 378 ఇన్నింగ్స్ల్లో 14,000 వన్డే పరుగులు పూర్తి చేశాడు. విరాట్ కోహ్లీ పాకిస్తాన్ పై ఈ మైలురాయిని చేరుకుంటే కేవలం 286 ఇన్నింగ్స్ల్లో ఈ ఘనత సాధించిన క్రికెటర్ గా రికార్డులకెక్కుతాడు. వన్డేలో అత్యధిక సెంచరీలు చేసిన రికార్డు విరాట్ కోహ్లీ పేరిట ఇప్పటికే ఉంది. విరాట్ కోహ్లీ వన్డేల్లో 50 శతకాలు సాధించి సచిన్ టెండూల్కర్ రికార్డును బద్దలు కొట్టాడు. 2023 వన్డే ప్రపంచ కప్ లో సెంచరీ చేయడం ద్వారా రన్ మెషిన్ సెంచరీల హాఫ్ సెంచరీ అందుకున్నాడు. ఇదిలా ఉంటే పాక్ తో మ్యాచ్ లో కింగ్ కోహ్లీ దుమ్ము రేపుతాడంటూ ఫ్యాన్స్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు.